బంగాళాఖాతంలో కొనసాగుతున్న తుఫాన్ తీవ్ర తుఫాన్గా మారింది. ఈ నేపథ్యంలో ఏపీలో అయితే విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా కోస్తాంధ్రలో అయితే అతి భారీ వర్షాలు కురుస్తున్నట్లయితే మనకు సమాచారం వస్తుంది. ప్రస్తుతం మనం తుఫాన్ ఎక్కడుందో చూసుకున్నట్లయితే ప్రస్తుతం Machilipatnam నికి నూట తొంభై కిలోమీటర్లు అయితే తీవ్ర తుఫాన్ కొనసాగుతుంది. ఇక Kakinada కు రెండు వందల డెబ్బై కిలోమీటర్లు, విశాఖపట్నానికి మూడు వందల నలభై కిలోమీటర్ల దూరంలో అయితే ప్రస్తుతం ఆ తుఫాన్ అయితే కొనసాగుతుంది. గంటకు పదిహేను కిలోమీటర్ల వేగంతో అయితే ఏపీ వైపు దూసుకొస్తుంది. ఇది Machilipatnam Kalingapatnam మధ్య Kakinada సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఈ నేపథ్యంలో ఇటు Kakinada, Guntur, Krishna, ఈ పల్నాడు ఈ జిల్లాలో అయితే భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. మనం చూసుకోవచ్చు కోనసీమ జిల్లా వ్యాప్తంగా కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. వర్షం కారణంగా పలు చోట్ల విద్యుత్ సరఫరాలో అంతరాయం కూడా ఏర్పడింది. పలు మండలాల్లో ఈదురు గాలులు వీస్తున్నాయి. సాయంత్రం నుంచి గాలుల తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంటుంది. ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా కలెక్టర్ సూచించారు. ఇక ఇటు విశాఖ జిల్లాలో రాత్రి నుంచి భారీ వర్షం కురుస్తుంది. పలు చోట్ల చెట్లు ఏదైతే ఇప్పుడు తుఫానుకు సంబంధించి కూడా చాలా గాలి స్పీడ్ వేగంగా అయితే వస్తుంది. మనం చూసుకోవచ్చు ప్రస్తుతం తొంభై నుంచి వంద వస్తుంది. ఇంకా తీరం దాటే సమయంలో కూడా నూట పది కిలోమీటర్ల వేగంతో అయితే గాలులు వీచిన నేపథ్యంలో అయితే విశాఖలో చాలా చోట్ల కూడా చెట్లు విరిగిపడినట్లయితే మనకు సమాచారం వస్తుంది. అంతేకాకుండా తుఫాను కారణంగా విశాఖకు వచ్చే పదహారు రైళ్లను కూడా రద్దు చేశారు. అలాగే విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి సంబంధించి కూడా మనం చూసుకోవచ్చు ఇండిగో, ఎయిర్ ఇండియా విమాన సర్వీసులు కూడా నిలిచిపోయినాయి. ఇటు Guntur జిల్లా విషయానికి వస్తే Guntur జిల్లా వ్యాప్తంగా కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. తాడేపల్లి, మంగళగిరి, దుగ్గిరాల, తెనాలి, కొల్లిపార, ప్రత్తిపాడు, పెద్దినందిపాడు, తాడికొండ, తుళ్ళూరు, మేడికొండూరు మండలంలో అయితే ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. ఎక్కడైతే వరదలు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా అధికారులు భావిస్తున్నారు అక్కడ ఉన్న ప్రజలను అయితే పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. ఇందుకు సంబంధించి కూడా డెబ్బై రెండు పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. ఇక బాపట్ల విషయానికి వస్తే బాపట్లలో కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. అటు పోలీసు యంత్రాంగం, ఇటు ఎవరైతే ఉన్నారో ఇటు ప్రభుత్వ అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. నిజాంపట్నం హార్బర్లో ఐదో నంబర్ ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేశారు. మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని చెప్పేసి కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఇక పల్నాడు జిల్లాలో కూడా భారీగా వర్ష వర్షాలు కురుస్తున్నాయి. నరసరావుపేట, చిలుకలూరుపేట, పిడుగురాళ్ళ, గురుజాల సహా పలు చోట్ల అయితే భారీ వర్షాలు కురుస్తున్నాయి. తెల్లవారుజాము నుంచి కూడా వర్షాలు స్టార్ట్ అయినట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఇక ప్రకాశం జిల్లా వ్యాప్తంగా కూడా మోస్తరు నుంచి భారీ వర్షం కురుస్తుంది. తీర ప్రాంత గ్రామాల్లో అయితే ఆ హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఎవరు కూడా సముద్రంలోకి వెళ్ళొద్దని చెప్పేసి కూడా స్పష్టం చేశారు. ఇక నెల్లూరు జిల్లాలో కూడా రాత్రి నుంచి ఎడతెరపు లేకుండా వర్షం కురుస్తుంది. పలు చోట్ల భారీ, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు పడుతున్నట్లయితే వాతావరణ శాఖ చెప్తుంది. కృష్ణపట్నం పోర్టులో ఐదో నెంబర్ ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేశారు. ఇక మనం చూసుకోవచ్చు తుఫాన్ ప్రభావిత జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాలు మొత్తానికి కూడా సెలవులు కూడా ప్రభుత్వం ప్రకటించింది. ఇక విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం పారది వద్ద వేగావతి నదిపై కాజువేపై నుంచి కూడా వాటర్ ప్రవహిస్తుంది. అంటే ఈ తుఫాను తీరం దాటిన సందర్భంలో కూడా ఇంకా తీవ్రత ఎక్కువ ఉండే నేపథ్యంలో అయితే అధికారులు ఇప్పటికే అప్రమత్తమయ్యారు.
నారా లోకేష్ కావచ్చు, సీఎం చంద్రబాబు కావచ్చు, ఎప్పటికప్పుడు కూడా ఆ పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. ఆ వాతావరణ శాఖతో కమ్యూనికేట్ అవుతూ ఎట్లా ఉంది సిచ్యువేషన్, ఎట్లా ఉంటుంది, ఆ గాలి తీవ్రత ఏ విధంగా ఉంటుంది, వర్షపాతం ఏ విధంగా నమోదు కాబోతుంది, ఏ ప్రాంతంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులను అడుగుతున్నారు. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా పలు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది. అయితే ఇవాళ సాయంత్రం నుంచి రేపు సాయంత్రం వరకు కూడా ఇటు తూర్పు అలాగే ఈశాన్య తెలంగాణ జిల్లాలో మనం చూసుకోవచ్చు. ఇందుకు సంబంధించి కూడా పలు జిల్లాలకు కూడా వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేసింది. ములుగు కావచ్చు, పెద్దపల్లి కావచ్చు, అలాగే భూపాలపల్లి, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలకు కూడా ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. రేపటికి చూసుకున్నట్లయితే రేపు ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాలకు కూడా ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఇక పలు జిల్లాలకు కూడా ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. అయితే ప్రస్తుతం ఈ తీవ్ర తుఫాన్ అనేది గంటకు పదిహేను కిలోమీటర్ల దూరంతో అయితే తీరం వైపు దూసుకొస్తున్న సందర్భం కూడా మనం చూస్తున్నాం. అయితే ఇది ఈరోజు సాయంత్రం అంటే మంగళవారం సాయంత్రానికి కానీ రాత్రి కానీ తీరం దాటే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఈ తీరం దాటే సమయంలో అయితే గంటకు వంద నుంచి నూట పది, ఒక్కో చోట అయితే నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. ఈ నేపథ్యంలో అయితే చాలా చోట్ల చెట్లు నేలకూలే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే అలాగే చాలా చోట్ల కూడా లోతట్టు ప్రాంతాలు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ప్రభుత్వం సురక్షిత ప్రాంతాలకు అయితే తరలిస్తుంది. అలాగే ఎప్పటికప్పుడు కూడా ప్రజలకు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఎవరైనా కూడా పని ఉంటేనే బయటకు రండి, లేకపోతే బయటకు రాకని చెప్పేసి కూడా ఆయా జిల్లా కలెక్టర్లు కూడా ఆదేశాలు జారీ చేశారు. ఒక అత్యవసరాలకు సంబంధించి కూరగాయలు కావచ్చు, పాలు కావచ్చు, కిరాణా షాప్ కావచ్చు, ఈ మూడు షాపులు మినహా మిగతా ఏవైతే ఉన్నాయో వాణిజ్య షాపులు, బట్టల షాపులు కావచ్చు, అలాగే మిగతా మొబైల్ షాపులు కావచ్చు, ఇంకా చాలా రకాల షాపులకు సంబంధించి కూడా మూసివేయాలని చెప్పేసి కూడా కలెక్టర్లు ఆదేశాలు జారీ చేశారు. ఏవైతే అత్యవసర వస్తువులు ఉన్నాయో అలాగే పెట్రోల్ బంక్ కావచ్చు, వీటి మాత్రం ఓపెన్ చేసుకోవచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, ఇక మిగతా వాటిని అన్నిటిని కూడా క్లోజ్ చేయాలని చెప్పేసి కూడా ఆయా జిల్లా కలెక్టర్లు ఆదేశాలు జారీ చేశారు.